Hyundai Accent model two thousand four diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండ నుండి Hyundai Accent C R D I diesel variant model two thousand four two thousand twenty nine వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ ఉంది. Power steering, all power window, A C working ఉంది. Company paint two three piece touch-ups అయినాయి. ఏసీ వర్కింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఐదు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. దీని ప్రైస్ వన్ ల్యాక్ టెన్ అన్నారు. ఫైనల్గా ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే seventy nine thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Power steering, all power window, two thousand twenty nine పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. సిఆర్డిఐ డీజిల్ వేరియంట్, బట్ పోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ దేవరకొండలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number A triple two అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి ఏ త్రిబుల్ టూ అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే HUNDAI Accent C R D I diesel variant, ఓకేనా. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి తగ్గింపు అనేది చేసుకోండి. ఓకేనా. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ దేవరకొండ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఎందుకంటే చాలా మంది ఆర్సీ కార్డ్ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల monthly late fee five hundred వస్తుంటుంది. అదే మన ఛానల్లో పెడితే మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు, కొడుకు ఇప్పించినట్టు అవుతుంది లో బడ్జెట్లో. ఓకేనా, ఓకేనా. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి దేవరకొండ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.